హాయ్ అండి, welcome back to my channel Ramyasri vlogs. ఈరోజు వీడియోలో టమాటో నిల్వ పచ్చడిని తయారు చేసుకోబోతున్నాము. ఇప్పుడు టమాటోల సీజన్ కదా, చాలా చౌకగా దొరుకుతాయి. ఎండతో పని లేకుండా, ఎక్కువ టైం కూడా అవసరం లేకుండా ఈజీగా పక్కా కొలతలతో టమాటో నిల్వ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చడి ఐదు నుంచి ఆరు నెలల వరకు ఉంటుంది. ఫస్ట్ అర కేజీ టమాటాలను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని వాటర్ ఏమీ లేకుండా నీట్గా తుడుచుకొని ఆరపెట్టుకోవాలి. తడి అనేది ఏం లేకుండా చూసుకోవాలి. ఆ తర్వాత టమాటాలను పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ అర కేజీ టమాటాలకు సరిపడా కొలతలు చెప్తాను. మీకు ఎక్కువ క్వాంటిటీలో చేయాలంటే అన్నీ డబుల్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేయకుండా టమాటో పీసెస్ని వేసుకోవాలి. తర్వాత చింతపండుని వేసుకోవాలి. అర కేజీ టమాటాలకు యాభై గ్రాముల చింతపండుని తీసుకుంటున్నాను. కొత్త చింతపండు తీసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది, నిల్వ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది. చింతపండులో ఉండే పిక్కలు ఉట్లు క్లీన్గా నీట్గా తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మెత్తగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత మూత పెట్టకుండా గరిటతో బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. అందులోనే పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, నాలుగు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతి పొడి, రెండు స్పూన్ల ఆవు పొడి, నాలుగు స్పూన్ల కారం, ఒక స్పూన్ పసుపు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ టేస్ట్ చూసుకొని ఉప్పు, కారం, పులుపు ఏం సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడిని మనం తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ప్యాన్లో ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి కాసేపు తాలింపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఒకసారి కలుపుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఐదు నుంచి పది నిమిషాల వరకు ఈ టమాటా పచ్చడిని ఫ్రై చేసుకోవాలి. పైకి ఆయిల్ ఎప్పుడైతే తేలుతుందో అప్పుడు పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Bye bye.